Hello everyone, welcome to Shine India R K tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము science and technology model paper లెవెన్ని మనం ఈ క్లాస్లో చూడబోతున్నాం. ఫ్రెండ్స్, అన్ని పోటీ పరీక్షలకు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఇందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చినవి, అంతేకాకుండా ఎక్స్పెక్టెడ్ బిట్స్ అంటే ఫ్యూచర్లో ఎగ్జామ్స్లో వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి అంశాలన్నింటిని కూడా ఈ యొక్క మోడల్ పేపర్స్లో అందచేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో మనము ఇరవై ఐదు మోడల్ పేపర్స్ని చూస్తాం. ఫ్రెండ్స్, ఆ సిరీస్లో భాగంగా ఇది పదకొండవ మోడల్ పేపరు. ఓకేనా, క్లాస్లోకి వెళ్దాం. మొదటిది, ప్రపంచంలో ప్రస్తుత ప్రపంచంలో అధిక అణు విద్యుత్ రియాక్టర్లను కలిగి ఉన్నటువంటి దేశము ఏది? Answer option C America. Next one, ప్రస్తుతం మన దేశంలో ఎక్కువ సామర్థ్యం గల అణు విద్యుత్ కేంద్రాన్ని ఏ రాష్ట్రంలో నిర్మించనున్నట్లుగా సమాచారం? ఆన్సర్ ఆప్షన్ బి మహారాష్ట్రలో. నెక్స్ట్ వన్, ప్రస్తుతం Bhabha atomic research centre director ఎవరు? సో ఫ్రెండ్స్, పాత అంటే ఇతను రీసెంట్గా చేంజ్ కావడం జరిగింది. ఆర్కే సిన్హాని టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఈ మధ్యలో ఏకే మహంతి అనేటువంటి కొత్త డైరెక్టరును దీనికి నియమ నియామకము జరగడము జరిగింది, గుర్తుంచుకోవాలి. A K Mohanty. Okay, next one చూద్దాము. అమెరికా, రష్యా, యునైటెడ్ కింగ్డమ్ మధ్య మూన్ ట్రిటీ, ఇదొక ఒప్పందం పేరు. మూన్ ట్రిటీ ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? నాలుగవది ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ వన్, చంద్రుని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏ పేరుతో పిలుస్తారు? సో చంద్రుని గురించి అధ్యయనం చేసే శాస్త్రానికి గల పేరేంటి? ఆన్సర్ ఆప్షన్ ఏ సెలినాలజీ అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ వన్, భూమి పరిమాణంతో పోల్చితే చంద్రుని యొక్క పరిమాణము ఏ విధంగా ఉంటుంది? ఆరవది ఆప్షన్ సి మూడవ వంతు ఉంటుంది. ఫ్రెండ్స్, భూమి పరిమాణంలో చంద్రుడు ఎన్నో వంతు ఉంటాడు? మూడవ వంతు ఉంటాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. చంద్రుడి ఉపరితలాన్ని తాకిన తొలి అంతరిక్ష నౌక పేరేంటి? చంద్రుని ఉపరితలాన్ని తాకిన తొలి అంతరిక్ష నౌక పేరు? Answer option B Luna two. Next one, చంద్రుడి ఉపరితలాన్ని తొలిసారిగా ఫోటో తీసినటువంటి అంతరిక్ష నౌక పేరు ఏంటి? Answer option D Luna three. Sorry Luna three అంటే ఆప్షన్ డి ఇక్కడ. నెక్స్ట్ వన్, చంద్రుడిపై పంతొమ్మిది వందల అరవై ఆరులో సురక్షితంగా దిగిన తొలి అంతరిక్ష నౌక పేరు ఏంటి? Answer option A Luna nine.
నెక్స్ట్ వన్, అమెరికా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై రెండు మధ్య మధ్య సంవత్సరాల్లో చంద్రునిపైకి ఎన్నిసార్లు వ్యోమగాములను పంపడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆరు సార్లు. నెక్స్ట్ వన్, చంద్రునిపై తొలిసారి జూలై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అడుగిడిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్కు అపోలో లెవెన్లో హోదా ఏంటి? Answer option C flight commander. Flight commander. Next one, December పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చంద్రునిపై నడిచిన అమెరికా చివరి వ్యోమగామి పేరు ఏంటి? Answer option B Eugene Cernan. Next one, భారత శాస్త్రవేత్తలు రూపొందించిన అగ్ని ఫోర్ రేంజ్ ఎన్ని కిలోమీటర్లు? అగ్ని ఫోర్ ఇదొక క్షిపణి. ఆన్సర్ ఆప్షన్ సి నాలుగు వేల కిలోమీటర్ల రేంజ్లో ఉన్నటువంటి వాటిని కూడా ఇది ఛేదించగలదు లక్ష్యాలను. నెక్స్ట్ వన్, అగ్ని పృథ్వీ క్షిపణులను మోసుకెళ్లే వాహనము పేరేంటి? Answer option B Tantra. Next one, డిఆర్డిఓకు సంబంధించి సెంటర్ ఫర్ ఏరోబోన్ సిస్టమ్ అనే కేంద్రము ఎక్కడ ఉంది? పదిహేను ఆప్షన్ సి బెంగళూరులో ఉంది ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ వన్, మన సైనిక దళాల కోసము రూపొందించిన ప్రత్యేక పారాచ్యూట్ పేరు ఏంటి? Answer option D combat ప్రీపాల్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పారాచ్యూట్ని సైనిక దళాల కోసము రూపొందించారు. నెక్స్ట్ వన్, ఈమెయిల్ ఆవిష్కరణ జరిగి రెండు వేల పదిహేనుకి నలభై నాలుగు సంవత్సరాలు పూర్తయ్యాయి. అయితే ఈమెయిల్ పితామహుడిగా ఎవరు పేరుగాంచారు? Seventeen one option C Ray Tomlinson. Next one, బెంగళూరులో మైక్రోసాఫ్ట్ సంస్థ ఏర్పాటు చేసిన రీసెర్చ్ సెంటర్ పేరేంటి? ఆన్సర్ ఆప్షన్ ఈ సెయిటియా అనేటువంటి ఒక రీసెర్చ్ సెంటర్. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆగస్టు పన్నెండున ఐబిఎం సంస్థ దేనిని తొలిసారిగా మార్కెట్లోకి ప్రవేశపెట్టడము జరిగింది? Answer option C personal computer P C. Next one, web లాగ్కు blog అని పేరు పెట్టిన వారు ఎవరు? Answer option C John Berger Berger.
నెక్స్ట్ వన్, సమాచార రంగంలో ఉపయోగించే ఆప్టికల్ ఫైబర్ను ఏ పదార్థంతో తయారు చేస్తారు? ఇరవై ఒకటి ఆప్షన్ ఏ గాజు. నెక్స్ట్ వన్, సెల్ టవర్ను ఏమంటారు? సెల్ టవర్ని ఏమంటారు? Answer option B cell site అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ వన్, ఒక చదరపు సెంటీమీటర్ అడ్డుకోత వైశాల్యం గల లోహ నానో నాళము ద్వారా ఎంత విద్యుత్తు ప్రవహిస్తుంది? ట్వంటీ త్రీ ఆప్షన్ బి నూట తొమ్మిది ఆంపియర్స్. నెక్స్ట్ వన్, సాధారణ రాగి తీగతో పోల్చినప్పుడు నానో నాళం యొక్క విద్యుత్ వాహకత్వము ఎన్ని రేట్లు ఎక్కువగా ఉంటుంది? ఇరవై నాలుగవది ఆప్షన్ సి వెయ్యి రేట్లు. నెక్స్ట్ వన్, అంగారక గ్రహంపైకి పంపించబడిన రెండు రోవర్స్ పేరేంటి? ఇరవై ఐదు ఆప్షన్ బి స్పిరిట్ మరియు ఆపర్చునిటీ అనేటువంటి రెండు రోవర్స్ని అంగారక గ్రహంపై పరిశోధనకు గాను పంపించడం జరిగింది. నెక్స్ట్, మ్యాగ్నెటో హైడ్రోడైనమిక్స్లో శక్తి యొక్క రూపాంతరము ఏ విధంగా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ సి ఉష్ణ శక్తి విద్యుత్ శక్తిలాగా మార్పు చెందడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వన్, ఇరవై ఒకటవ శతాబ్ద ఇంధనంగా పేరుగాంచింది క్రింది వాటిలో ఏది? ఇరవై ఏడు ఆప్షన్ డి హైడ్రోజన్ శక్తి. నెక్స్ట్ వన్, హైడ్రోజన్ శక్తి వినియోగించుకునేవి ఏంటి? హైడ్రోజన్ శక్తి వినియోగించుకునేవి ఏంటి? ఇరవై ఎనిమిదోది ఆప్షన్ డి పై వన్. ఏంటవి? రాకెట్స్, ఆటోమొబైల్స్, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు కూడా హైడ్రోజన్ శక్తిని ఉపయోగించుకుంటాయి. నెక్స్ట్ వన్, హైడ్రోజన్ శక్తి యొక్క లక్షణము క్రింది వాటిలో ఏంటి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ కూడా. ఏంటవి? శుభ్రమైనది, ఇది చాలా అంటే ఎలాంటి కాలుష్యము కలగనివ్వదు. గరిష్ట ఇంధన దక్షత అంటే ఎక్కువ మొత్తంలో ఇంధనంగా ఉపయోగపడుతుంది, శాశ్వత ఇంధనంగా కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, రసాయన రసాయన శక్తి జనకాలు లేదా ఫ్యూయల్ సెల్స్కు ఉదాహరణ క్రింది వాటిలో ఏంటి? ఆన్సర్ ఆప్షన్ డి పై వన్. ఏంటవి? సాలిడ్ ఆక్సైడ్స్, ఫాస్ఫరస్ ఫాస్ఫరిక్ ఆమ్లము, మోల్టెన్ కార్బోనేట్ అనే అన్నీ కూడా రసాయన శక్తి జనకాలుగా లేదా ఫ్యూయల్ సెల్స్కు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, నీటి యందు ఏ పదార్థ కాలుష్యం వలన పక్షవాతము, అతిసారము మరియు ఎముకల బలహీనతలు ఏర్పడతాయి? ఆన్సర్ ఆప్షన్ సి కోబాల్ట్ వలన, కోబాల్ట్. నెక్స్ట్ వన్, నీటి యందు ఏ పదార్థములు ఉన్నప్పుడు అవి చేపలకు విష పదార్థములుగా పనిచేస్తాయి? థర్టీ టూ ఆప్షన్ సి పై రెండు. ఏంటవి?
పెంటాక్లోరోఫెనాల్ పెంటాక్లోరోఫినాల్ మరియు సోడియం పెంటా క్లోరోఫినేట్ అనేటువంటి రెండు పదార్థాలు ఉన్నప్పుడు వాటిని అంటే నీటిని విషంగా మార్చి, అంటే కాలుష్యంగా మార్చి చేపలకు విష పదార్థాలుగా పనిచేస్తాయి అవి. నెక్స్ట్ వన్, క్యోటో ఒప్పందము ప్రక యందు గుర్తింపబడిన గ్రీన్ హౌస్ వాయువు క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఏంటవి? Carbon dioxide, perfluoro carbon sorry chlorofluoro ఇది chloro chlorofluoro carbon and methane కూడా. నెక్స్ట్ వన్, భూమి వేడెక్కుతుందని మొదటగా గుర్తించినటువంటి శాస్త్రవేత్త క్రింది వారిలో ఎవరు? Answer option A Jean Baptiste Joseph Fourier అనేటువంటి ఒక శాస్త్రవేత్త గుర్తించారు. నెక్స్ట్ వన్, మానవుయందు రొమ్ము క్యాన్సర్, థైరాయిడ్, ఊపిరితిత్తుల క్యాన్సర్ మరియు మెదడు క్యాన్సర్ను ఏ రకమైన వికిరణాలను వికిరణములను కలుగ చేస్తాయి? థర్టీ ఫైవ్ ఆప్షన్ ఏ ఆయానీకరణం చెందించు వికిరణములు. నెక్స్ట్ వన్, తక్కువ స్థాయి వికిరణములు దీర్ఘకాలము సోకడం వలన మానవునికి సంక్రమించున్నది ఏంటి? థర్టీ సిక్స్ ఆప్షన్ సి అకాల వార్ధక్యం. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరం రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్లోని హీరోషిమా మరియు నాగసాకి పట్టణాలపై ప్రయోగించిన అణుబాంబు వలన కలిగినటువంటి వ్యాధులు ఏవి? థర్టీ సెవెన్ ఆప్షన్ డి పైవన్నీ కూడా. ఏంటవి? యాభై శాతము థైరాయిడ్ గ్రంథి పనిచేయకపోవడము, ముప్పై శాతము రక్త క్యాన్సర్, ఇరవై శాతం మంది అవయములలో క్యాన్సర్ వ్యాధి కలగడం అనేది జరిగింది. ఎందుకంటే రేడియేషన్ ప్రభావం వలన ఇది జరిగింది. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. ఒకటి వ్యర్థ పదార్థాల నిర్వహణ, ఆమ్ల వర్షాలు. నెక్స్ట్ వన్ విద్యుత్ ప్లాంట్లు, ప్రపంచ కాలుష్యం, అణు ప్రమాదాలు, ఖండాల యొక్క కాలుష్యము. ఓకేనా? సో దీన్ని ఏ విధంగా ఉందో చూద్దాము. ఎన్నో క్వశ్చన్ ఇది? Thirty eight thirty eight option B. ఒకటవది సి, రెండవది బి, మూడవది ఏ, నాలుగవది డి. ఒకటవది సి ఏంటో చూద్దాము. వ్యర్థ పదార్థాల నిర్వహణ, వ్యర్థ పదార్థాల నిర్వహణ సి ప్రపంచ కాలుష్యం వలన ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్ రెండవది బి ఏంటిది? ఆమ్ల వర్షాలు స్థానిక కాలుష్యాల వలన ఏర్పడతాయి. నెక్స్ట్ మూడవది ఏ విద్యుత్ ప్లాంట్లు, విద్యుత్ ప్లాంట్ల వలన ప్రాంతీయ కాలుష్యం ఏర్పడుతుంది. నెక్స్ట్ నాలుగోది టి, అణు ప్రమాదాలు, ఖండాల కాలుష్యం వలన ఇవి ఏర్పడతాయి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలో అతిపెద్ద విద్యుత్ గ్రిడ్ను కలిగిన దేశము క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ సి చైనాలో ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో గగనతలం నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణి ఏది? ఆన్సర్ ఆప్షన్ సి అస్త్రా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో మనము మోడల్ పేపర్ లెవెన్ని కంప్లీట్ చేయడము జరిగింది ఫ్రెండ్స్, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినది. ఫ్రెండ్స్, ప్రీవియస్గా చేసిన వీడియోస్ అన్నీ కూడా, మోడల్ పేపర్స్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్లో అన్ని క్లాసులకు సంబంధించినటువంటి వీడియోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఏ పోటీ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నా కూడా అన్నిటికీ ఉపయోగపడే విధంగా చాలా డెప్త్గా చేయడం జరిగింది. ఓకేనా? అంతేకాకుండా అంటే డెప్త్ క్లాసెస్ చెప్పాను, at the same time practice bits, model papers అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి, చూడండి friends. Thank you friends, thank you for your valuable time. Have a nice day. Bye.